హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? చాలా రోజులు అయిందండి వీడియో చేయక. కొత్త వీడియో ఇది. మెయిన్ ఏంటంటే ఈ వీడియో చూడండి మీరు మొత్తం. మన ఆంధ్రప్రదేశ్లో దొరికిన వజ్రాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ప్రపంచ దేశాలలో ఆంధ్రప్రదేశ్ వజ్రాలు చాలా విలువైనవి. అంటే మన భారతదేశానికి సంబంధించిన ఏ కొన్ని రాష్ట్రాల్లో డైమండ్స్ దొరుకుతాయండి. ఆ రాష్ట్రంలో దొరికిన డైమండ్కి చాలా విలువ ఉంటుంది. ఇవి ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో దొరికిన వజ్రాలండి. ఇవన్నీ మరి మీరు గమనించండి, ఇవన్నీ న్యాచురల్ డైమండ్స్ అండి. మన వజ్రాలకు ఇతర దేశాల్లో ఫుల్ చాలా విలువ ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో దొరికిన వజ్రాలండి. దయచేసి కామెంట్స్లో చాలామంది అడుగుతారండి ఎక్కడ దొరికాయి ఏంటి అనేది. ఎందుకంటే దీనివల్ల చాలామంది అయ్యో మనకు చాలామందికి వజ్రాలు దొరికాయి కదా, మనకు కూడా దొరుకుతాయేమో, చాలామంది పనులు మానుకొని వస్తున్నారు, పనులు మానుకునే వస్తున్నారు చాలామంది. లేదంటే దీని మీద డిపెండ్ అయి ఉంటున్నారు చాలామంది, జాబ్స్ మానేసి కూడా. సో నేనేమంటున్నానంటే ఇలా ఏ మన రాష్ట్రంలో ఎక్కడనేది నేను చెప్పట్లేదు దయచేసి. మొత్తానికైతే మన రాష్ట్రంలో దొరికిన డైమండ్స్ అండి ఇవన్నీ, ఆంధ్రప్రదేశ్లో దొరికిన డైమండ్సే. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. మనకు మా ఎప్పుడైనా గుర్తుంచుకోండి, డైమండ్స్ అనేది చాలా కలర్లో ఉంటాయండి. రకరకాల అంటే ఏరియాని బట్టి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఏరియాలు బట్టి కలర్స్ ఉంటాయండి. సో ఈ మొత్తానికి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇది గుడిమెట్ల పీసు సపోజ్. ఇలా చెప్పుకుంటూ పోతే మన రాష్ట్రంలో దొరికిన డైమండ్స్ అన్నీ ఒక్కొక్కలాగా ఉన్నాయి. మీరు వజ్రాల వేటకు వచ్చినప్పుడు కానీ ఎవరైనా వజ్రం దొరికిందా లేదా అది వజ్రమా కాదా అనే దానికి నా నెంబర్ ఉంటుందండి, పాత నెంబరు. నా వీడియోస్ మొత్తం చూడండి, నా నెంబర్ ఉంటుంది అనమాట వీడియోస్లలో. నాకు పెట్టండి, నేను అది వజ్రమా కాదా చెప్తా. ఓకేనండి. మన మన వజ్రాలకు చాలా విలువ ఉంటుందండి, ఇది మాకు బాగా గుర్తుపెట్టుకోండి. సో చూడండి మన ఆంధ్రప్రదేశ్లో దొరికిన వజ్రాలు ఎలా ఉంటాయి అన్నమాట, ఏపీకి సంబంధించినవి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మెరిసే ప్రతి ఒక్కటి మాత్రం డైమండ్ కాదండి. దానికి కొన్ని సంబంధించిన సింబల్స్ ఉంటాయి అన్నమాట. దానికి దాని స్కిన్ వేరే ఉంటుంది అనమాట. మన ఆంధ్రప్రదేశ్లో దొరికే వజ్రాలకి స్కిన్ వేరే ఉంటుంది అనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగుంటుంది. మీరు ఈ వజ్రాల్ని కరెక్ట్గా గమనించండి, కామెంట్స్ పెట్టండి. మీకు ఎవరైనా వజ్రాల వేటకి వెళ్తే నాకు నా నెంబర్కి, నా వీడియోస్ చూడండి, అందులో నా నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు నాకు ఏమైనా స్టోన్స్ ఉంటే పెట్టండి, దాన్ని చెప్తాను నేను, అది మన లోకల్ డైమండా కాదా, ఇవన్నీ రకరకాలుగా మన దగ్గర దొరికే డైమండ్ స్కిన్స్ ఎలా ఉంటాయనో సరే ఈ వీడియో మొత్తం గమనించండి. నాలుగు నిమిషాల వీడియో అండి. ఎవరైనా వజ్రాల వ్యాపారం చేయాలనుకున్నా, లేదు ఇంట్లో కొని దాచిపెట్టుకోవాలనుకున్నా, లేదు ఇంట్లో ఏమైనా పిల్లలకు కానీ ఫ్రెండ్స్కి కానీ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా డైమండ్స్, లేదు ఇంట్లో లూజ్ డైమండ్స్ కావాలి ఉంగరాలు పెట్టుకు ఉంగరా ఉంగరాలు తయారు చేయించుకోవడానికి కానీ, తర్వాత దిద్దులు తయారు చేసుకోవడానికి కానీ, ముక్కు పుడకలకు కానీ, నోస్ రింగ్స్ అనమాట. అలాంటి లూజ్ డైమండ్స్ కావాలంటే నేను అమ్ముతానండి. లైసెన్స్ బయ్యర్ అనమాట నేను. ఎవరికైనా కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందన్నమాట, మీరు కాంటాక్ట్ చేయొచ్చు నన్ను. నా పాత వీడియోలు ఉంటుంది, మీరు గమనించండి. ఏదైనా న్యాచురల్ డైమండే కొనండి ఎప్పుడైనా సరే. C V D, moissanite, lab grown diamond కొనకండి, దానికి విలువ ఉండదు. ఎందుకంటే సహజంగా పుట్టిన దానికి ఎక్కువ విలువ ఉంటుందండి. ఇది గమనించండి. ఇవన్నీ మన న్యాచురల్ డైమండ్స్ అండి, మన ఏపీలో దొరికాయి. మీకు కటింగ్ పీసెస్ కావాలన్నా, న్యాచురల్ డైమండ్స్ రా మెటీరియల్ కావాలన్నా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నా పాత నా నా వీడియోస్లలో ఉంటుందండి. ఇది బాగా గమనించండి. వజ్రానికి విలువ ఎక్కువ గుర్తుపెట్టుకోండి. అది చిన్న ముక్కు పుడకైనా సరే విలువైనదే అండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.